ఇటు ఎప్పటికీ పాతది కానిది, ఎప్పటికీ చనిపోనిది, ఎప్పటికీ ధర్మమైనది, ఎప్పటికీ నిలిచిపోయేది సనాతన ధర్మం. ఎంతో మంది దండెత్తొచ్చారు మన దేవాలయాల్ని నాశనం చేయడానికి, మన హిందూ ధర్మాన్ని మార్చుకోమని చెప్పి రకరకాల మతాలు వచ్చినాయి భారతదేశంలోకి. రకరకాల మంది వచ్చి అసలు మంత్రాలు ఫూలిష్నెస్ అని అన్నారు. ఎవరు నాశనం చేయగలిగారు? ఈ రోజు భారతదేశం ఈ నలువైపులా పీఠాలు ఉండబట్టో, మఠాలు ఉండబట్టో, గురువులు ఉండబట్టో, దేవుడు ఉండబట్టో ఈ రోజు కొన్ని వేల మంది, లక్షల మంది మన భారతదేశం మీద దండెత్తినా కూడా ఈ రోజు మన సంస్కృతి, మన దేవుడు సెక్యులర్ అంటారు, యాక్సెప్ట్ చేసాం. హిందూ మతం ఎప్పుడూ కూడా ప్రతి మతాన్ని, ప్రతి ధర్మాన్ని, బౌద్ధ ధర్మం కూడా వచ్చి భారతదేశాన్ని ఏలాలనుకుంది, క్రైస్తవ ధర్మం వచ్చి ఏలాలనుకుంది, ముస్లిం ధర్మం వచ్చి ఏలాలనుకుంది. కానీ సనాతన ధర్మం ఎంత మంది వచ్చి చెక్కు చెదర్చాలని ట్రై చేసినా కూడా సనాతన ధర్మం చెక్కు చెదరలేదు. I respect because Hindu ధర్మం ఎప్పుడూ కూడా శాంతి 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 అంది. ఇంకొకటి కూడా అంది, సర్వేజన సుఖినోభవంతు అంటాం మేము. ప్రతి మంత్రాలు అయిపోయిన తర్వాత ఓం శాంతి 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 అంటాం మేము. శాంతి కాముకులం మేము. ఈ రోజు ప్రతి ఒక్కడు వచ్చి సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు. ఏంటి మీ రాజకీయం? ఎవడో బ్రిటిష్ వాడు వచ్చి రాజకీయం చేస్తే అనుకోవచ్చు. ఈ రోజు మీరు హిందూ ధర్మంలో పుట్టి హిందూ ధర్మాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. మీరు మీ ఉనికి కోసం, మీ రాజకీయం అస్తిత్వం కోసం హిందూ ధర్మాన్ని, అటు దేశ రాజకీయాలు అవ్వచ్చు, రాష్ట్ర రాజకీయాలు అవ్వచ్చు, ప్రతి ఒక్కడికి హిందువే కావాలి. మీరు జీవితాల్లో పాటించి చస్తారా అంటే తోలు చెప్పులు వేసుకుని దీక్షలు చేస్తారు. తోలు చెప్పులు వేసుకుని, అది ఆవు చర్మమో లేకపోతే గేదె చర్మమో కూడా తెలియదు, ఆ చర్మంతో కుట్టిన చెప్పులు వేసుకుని మీరు దీక్షలు చేస్తారు. రేపు అయ్యప్ప దీక్షలు చేస్తారు. ఇంకొక కొన్ని రోజుల్లో భవానీ దీక్ష మొదలవుతుంది. చెప్పులు వేసుకోమంటారా? మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఏం నేర్చుకోవాలి హిందూ ధర్మం? ఒకటి కుదిరితే అటు జగన్మోహన్ రెడ్డో లేకపోతే ఇటు నేనో లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేయండి అంతే. మనకు వచ్చిన పదాలు ఏంది? మన సనాతన ధర్మం నేర్పించింది కదా. వేరే ఆడోళ్ళ మీద, అసభ్యంగా మీ పురాణాలు అంటగట్టండి. ముఖ్యమంత్రి పెళ్ళం అయితే ఏంటి రంక్, ఆఫ్టర్ ఆల్ ఒక sri reddy అయితే ఏంటి రంక్ అంటగట్టండి, ఊళ్ళో వాళ్ళందరికీ రంకులు అంటగట్టండి. అంటగట్టి దాని మీద మనం ఆ శవాల మీద పేలాలు ఏరుకుందాం. అలాంటి రాజకీయంగా వచ్చిన డబ్బులు ఏరుకోవాలి మనం. What is this రాజకీయం అండి? ఈరోజు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకున్నా అన్ని అయిపోయినాయి. ఇంకా చివరాఖరికి లడ్డు ఒకటి మిగిలిందా? తిరుపతి లడ్డు. ఎంత ప్రతిష్ట దిగజారుస్తున్నారు మీరు. ఆంధ్రదేశానికి ఉన్న ఒక అదృష్టం అది తిరుపతి, తిరుమల. ఈరోజు మీ రాజకీయం కోసం, మీ అస్తిత్వం కోసం, లేకపోతే జగనన్నని ఆయన దిగజార్చడం కోసం, మీ రాజకీయాల కోసం, మీ పెంట రాజకీయాల కోసం మీరు మీరు కొట్టుకొని చేస్తారు, దేవుణ్ణి లాగుతారు మధ్యలో. ఎందుకంటే హిందువుల మనోభావాలు ప్రతి ఒక్కళ్ళకి తిరుపతి మీద అంతో ఎంతో సెంటిమెంట్ ఉంటది కాబట్టి ఆ సెంటిమెంట్ ని అడ్డం పెట్టుకుని ఒకళ్ళ మీద పెంటని ఇసరాలి. లడ్డూ దొరికింది అది విసరడానికి. వెయ్యి కాళ్ల మండపాన్ని తిరుపతిలో, తిరుమలలో ఎరగొట్టింది ఎవరు? ఎవరు? కొన్ని గుళ్ళని నాశనం చేసింది ఎవరు? అసలు నిజంగా నేను జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకుని రావాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆయన కోసం పనిచేసే వాళ్ళని ఆయన గుర్తించాడు. ఆయన గురించి నేను వెనకేసుకుని రావాలని అనుకోవట్లేదు. బట్ విజయవాడ కనకదుర్గకి గుడికి కొన్ని వందల కోట్లు కేటాయించాడు. అలాగే కొత్త గుళ్ళకి, ఎన్నో కొత్త గుళ్ళకి, వేల కొత్త గుళ్ళకి ఫండ్ ఇచ్చాడు. అలాగే తిరుమలలో పనిచేసే బ్రాహ్మణులకి వాళ్ళకి జీతం సరిపోకపోతే వాళ్ళకి జీతాన్ని పెంచాడు. అతనికి ఒక అక్బర్ లాగా ఒక పాస్టరు బాగుండాలి, ఒక ముస్లిం ఏమంటారు, ముస్లింలో ఉండే పెద్దలు ఉంటారు కదా, మత పెద్దలు, వాళ్ళు బాగుండాలి, అలాగే బ్రాహ్మణులు బాగుండాలి అని చెప్పేసి అనుకున్నాడు. దాని మీద కూడా రాజకీయాలు చేయండి, చేయండి రాజకీయాలు. ఆడోళ్ళు అయిపోయారు, వాళ్ళ పిల్లల్ని తిడతారు, అలాగే మీరు మతాల జోలికి వెళ్తారు. మీరు ప్రతి ఒక్కళ్ళ మీద వేసి సనాతన ధర్మం అంటే ఈజీ అయిపోయింది, ప్రతి ఒక్కడు హిందువులు మాట్లాడేయచ్చు. మీరు ఒక్కటి పాటించి చచ్చి ఊళ్ళో వాళ్ళందరికీ నీతులు చెప్తే అందరూ వింటారు. మాట్లాడరు అనుకుంటున్నారా? నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడానికి రాలేదు. ఈ రోజు సనాతన ధర్మం గురించి మాట్లాడడానికి వచ్చాను. చెప్పండి, పెట్టండి డిబేట్. చెప్పులేసుకుని ఏ వేదం చెప్పింది దీక్ష చేయమని చెప్పి? ఎందుకు దీక్షలను తగిలించుకుంటారు? రేపొద్దున అయ్యప్ప భక్తులు, భవానీ భక్తులు, వారాహి భక్తులు, అందరి భక్తులు మాలలు వేసుకుంటారు. మీలాగా చెప్పులు వేసుకోమంటారా? ఇప్పుడు మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతో కొంతమంది ఉన్నారు కదా, ఒక పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? ఈ దీక్షలన్నీ వెనకాల మీరు కేవలం హిందువుల్ని వాళ్ళ అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసం, వాళ్ళని మెప్పించడం కోసం, మీ పొలిటికల్ లాభం కోసం ఈ వేషాలంటే.
పెళ్లి చేసుకునేది క్రిస్టియన్స్ ని, కనీసం మీ పిల్లలకి హిందువుల పేర్లు పెట్టారా? హిందువుల పేర్లు పెట్టారా? మీ ఎంతమంది భార్యలు సార్ మీకు? మూడో భార్యకి పుట్టిన పిల్లలే కదా సార్. ఒక రెండవ భార్య మీడియా ముందుకు వచ్చి ఏడ్చింది కదా సార్. ఆడోళ్ళని ఏడిపించమన్నా చెప్పింది. ద్రౌపదిని ఏడిపించినందుకు మహాభారతం జరిగింది, సీతమ్మని ఏడిపించినందుకు రామాయణం జరిగింది, సచీదేవిని ఏడిపించినందుకు శివపురాణం జరిగింది. ఎవడు ఒక తండ్రి ఏడిపించినా, లేకపోతే భర్త ఏడిపించినా, లేకపోతే పరాయోడొచ్చి ఏడిపించినా గానీ ఆడపిల్లని ఏడిపించినందుకే మొత్తం ఇవన్నీ జరిగినాయి. మీరు ఒక తెలుగు ఆడపిల్లలకి ఒక అవకాశం ఇవ్వరు. తెలుగు ఆడపిల్లలు వచ్చి అడుక్కోవాలి. మీరు సినిమాల్లో యాక్ట్ చేశారు కదా సార్, ఇలా ఉన్నారా మీ మీ హీరోయిన్స్? ఇలా పెట్టి యాక్ట్ చేపించారా? ఇలా పెట్టి యాక్ట్ చేపించారా? సనాతన ధర్మం గురించి మాట్లాడతారు కదా, మీ సినిమాల్లో ఉండే హీరోయిన్స్ ఏ బట్టలు వేసుకుంటున్నారు, ఏ బట్టలు వేపిస్తున్నారు మీరు? నో, ఇవన్నీ మాట్లాడకూడదు. మాట్లాడితే వాళ్ళ మీద ఏదో ఒక కేసు అంటగట్టేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టి వాళ్ళని లోపలేసేయాలి. ఎందుకంటే మీ కులం వాళ్ళు అధికంగా ఉన్నారు కాబట్టి సోషల్ మీడియా అందరినీ రెచ్చగొట్టి వాళ్ళ మీద ఉసిగొల్పి ఆ చేతిలో మీరే, ఇంకా మీకు అవకాశం కూడా ఉంది కదా, గవర్నమెంట్ గా మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి 4 కేసులు పెట్టేసి లోపలేసేయండి సార్. ఇదే సనాతన ధర్మం. మాలాంటి ఆడపిల్లల్ని కూడా నా మీద కేసులు పెట్టారు కదా, ఇంకో 2 కేసులు వేయండి సార్ నా మీద. ఏం పోయింది, మీ చేతిలో పనే కదా. ఇలా ఏడిపించండి సార్, ఇదే నా సనాతన ధర్మం నేర్పించింది. కర్మ కర్మ చెప్పింది. నువ్వు ఒక్కడిని ఏడిపిస్తే, నువ్వు ఒక్క అడుగు నువ్వు పాపం కోసం వేస్తే బలి చక్రవర్తి అంతట ఓణ్ణే, భీష్ముడు అంతట ఓణ్ణే అధర్మం వైపు నిలిపినందుకు కపటం పన్నుండొచ్చు కృష్ణుడు, కానీ అధర్మం వైపు నిలబడితే అశ్వత్థామను అడ్డం పెట్టుకుని ద్రోణుణ్ణి కొట్టినట్టు, భీష్ముణ్ణి కొట్టినట్టు కృష్ణుడే రావక్కర్లేదు. ధర్మాన్ని మీరు నిలపకపోతే ఆ ధర్మమే మిమ్మల్ని కొట్టేస్తుంది. జాగ్రత్త. అది వేరే పరాయి మతమోడు ధర్మాన్ని పాటిస్తే వాడిని ధర్మం కాపాడదా? ధర్మమే నేను, నేనే ధర్మం అని చెప్పింది భగవద్గీత. కృష్ణుడు, రాముడు. సార్, రాముడు గురించి తెలుసా సార్ మీకు? తెలుసా? దీక్ష అంటే ఎలా చేశాడు తెలుసా శ్రీరాముడు? తను గారపిండి తింటే, తినడానికి అడవిలో ఏమి దొరకకపోతే గారపిండి తింటే గారపిండితో శ్రాద్ధం పెట్టాడు వాళ్ళ నాన్నకి.
దుంపలు తిని బతికాడు శ్రీరాముడు. వాళ్ళ నాన్న మాట కోసం 16 సంవత్సరాలు దీక్ష తీసుకున్నాడు అడవుల్లోకి వెళ్ళి. ఏం తెలుసు సార్ దీక్ష? ఇంకా గన్నేరు పాలు నెత్తి మీద పోసుకుని మొత్తం చెట్లను కట్టేస్తే ఆ జుట్టు ముడేసుకుని వెళ్ళాడు సార్. నార చీరలు కట్టుకున్నాడు నా శ్రీరాముడు, నా సీతాదేవి. దీక్ష అంటే ఇది. ఏం తెలుసు సనాతన ధర్మం గురించి మీకు? ఏం తెలుసు? మరి అందరి మీద ముద్రలు వేస్తున్నారు కదా శివపురాణం దగ్గర నుంచి. అలాగే ఎన్నో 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 సనాతనమైన అసలు శివుడు పుస్తకం చదవండి సార్. శివపురాణంలోనే కాదు, శ్రీశైలానికి సంబంధించిన ఒక కథలో కూడా నేను అది టైం వచ్చినప్పుడు నా ఛానల్లో పెడతాను. ఒక వేశ్యకు కూడా మోక్షం ఇచ్చిన దేవుడు మన దేవుడు. వేశ్యలు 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 ప్రతి వాళ్ళు వేశ్యలేనా మీకు? ఒక ఆడది, ఒక నారి, ఒక దేవి బయటకు వచ్చి మాట్లాడితే అది వేశ్య. ఇదా మనకి నేర్పించింది మన సనాతన ధర్మం? ధర్మం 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 అని మాట్లాడింది ప్రతి చోట ధర్మం. రాముడు మనిషిగా పుట్టి ఒక రాజయ్యుండి, కృష్ణుడు ఒక రాజయ్యుండి ధర్మమే మాట్లాడారు. అన్ని సకల సౌకర్యాలు నా దగ్గర ఉన్నాయి కదా, నేను డిప్యూటీ సీఎంని కదా, నా చుట్టూ వేల మంది పోలీసులు ఉన్నారు కదా, నాకు అర్హత ఉంది కదా, నేను ఏమైనా చేస్తే ధర్మం అని మాట్లాడితే మాత్రం ధర్మం ఒప్పుకోదు కదా. పరాయోడు ఏ మతమైనోడైనా సరే, పరాయోడు ఏ కులమోడైనా సరే ధర్మాన్ని పాటిస్తే వాణ్ణి వాడి దైవం అవ్వచ్చు, మన దైవం అవ్వచ్చు, వాడిని కాపాడుతుంది ధర్మం. ధర్మం సూత్రం ఇది, ధర్మం చక్రం ఇది, కాలచక్రం ఇది. ఏం తెలుసు? మాట్లాడండి. ఏ పురాణం చెప్పింది మీకు ఈ పాపం చేయమని, రాజకీయాలు చేసుకోండి అని చెప్పి? కులాన్ని మతాన్ని అడ్డం పెట్టేయండి. ఒంటి నిండా రోగాలు, మనసు నిండా కక్ష, కళ్ళ నిండా నాశనం చేయాలనే ఒక గుణం. ఏ ధర్మం చెప్పింది మిమ్మల్ని కాపాడుతుందని? అమాయకుల మీద అస్త్రాలు వేయమని చెప్పిందా మన ధర్మం? పిచ్చుకల మీద అస్త్రం వేయమని చెప్పిందా? తెలుసా ధర్మసూత్రాలు? సాయం సంధ్య కాలం అయితే యుద్ధం చేయకూడదు, నిరాయుధుడి మీద ఆయుధాలు ప్రయోగించకూడదు, రథం మీద లేకపోతే, రథం మీద ఉండేవాడు రథం మీద లేకపోతే వాడి మీద అస్త్రం వేయకూడదు. ఏం తెలుసో? ఎవడైనా తెలుసో తెలియకో నాలాంటోళ్ళు ఒక చిన్న తప్పు చేస్తే వాడిని జీవితాంతం ఈ సోషల్ మీడియా అడ్డం పెట్టుకుని వాళ్ళ క్యారెక్టర్ అసెట్ చేసి Including media. నాలాంటి అమాయకులైన ఆడోళ్ళని మీ ఇష్టానికి చేసి మీ ఇష్టానికి జడ్జి చేస్తారు. ఆ తప్పు ఎందుకు జరిగింది? పాపం మనం వాళ్ళ వైపు నిలబడదాం, వాళ్ళకి అండగా నిలబడదాం. ఒక సాధారణమైన స్త్రీ అన్యాయంగా నిలబడితే అదే సనాతన ధర్మంలోకి వస్తా. ద్రౌపది మెన్స్ లో ఉండి ఏకవస్త్రం మీద ఉండి కౌరవులు లాక్కొస్తునుంటే, పంచ పాండవులు ఇలా కూర్చుంటే ఆ వస్త్రాన్ని, తన గౌరవాన్ని, తన మానాన్ని కాపాడింది శ్రీకృష్ణుడు. మరి మీరు ఈ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ, ఆ మెగా ఫ్యామిలీ, ఈ సురేష్ ఫ్యామిలీ, ఆ మీడియా, ఈ మీడియా అందరూ కలిసి నన్నేం చేశారు? డబ్బులు తీసుకుంది, పారిపోయింది, భయపడింది, నోరు మూసుకుని కూర్చుంటే భయపడింది, డబ్బులు తీసేసుకుంది. నోరు మూసుకుని కూర్చోకపోతే ఇది మీడియా, ఇది మీడియా. ఈ మధ్య కాలంలో కూడా చూస్తున్నా నేను ఎంతమంది ఆడవాళ్ళని మీ టీఆర్పీల కోసం ఆ జానీ మాస్టర్ కేసులో అవ్వచ్చు, కాసేపు వాళ్ళు మంచోళ్ళు అంటారు, కాసేపు వాళ్ళు చెడ్డోళ్ళు అంటారు, కాసేపు ఏదో డిమాండ్ చేసింది అంటారు, కాసేపు ఏదో లాభం పొందింది అంటారు. ఆడోళ్ళని నిట్ట నిలువుగా నాశనం చేసేది ఈ మీడియా. ఎందుకు? నేను నమ్ముకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ, ఇంత సపోర్ట్ చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ నన్ను ఎందుకు దగ్గర తీయలే? మీడియాకి భయపడి. This is what political parties, this is what media, this is what political people ఆడే నాటకంలో, మీడియా ఆడే నాటకంలో మీ కులం మీ మతం అని మనం కొట్టుకొని చేస్తాం. సనాతన ధర్మం ఇది కోరుకోలేదు, శాంతి కోరుకుంది. అర్థమైందా? ఈ డ్రామాలో మీరు పడిపోయి మనం మనం కొట్టుకుని మనం మనం శ్రీరెడ్డిని అవమానించాలి, sri reddy మన పార్టీ కాదు, sri reddy మాట్లాడేదంతా తప్పే, ఇంకెన్ని రోజులు కులం, ఇంకెన్ని రోజులు మతం, ఎన్ని రోజులు కొట్టుకుందాం చెప్పండి? ఏం సుఖపడుతున్నాం ఇలా కొట్టుకుని? ఈ రాజకీయాలకి ఎన్ని రోజులు బలి అవుతాం మనం? Sir, this is what Sanatana Dharma taught us. Ladies has to be like this. సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు మీరు. హిందూ స్త్రీలను వివాహం చేసుకున్నారా? మీ ఇంట్లో కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఇలాంటి బట్టలను, సనాతన ధర్మం నేర్పించిన బట్టలు వేసుకుని బయటకు వస్తున్నారా? స్టేజెస్ మీద డాన్స్ చేసేటప్పుడు ఎలాంటి బట్టలు వేసుకుని డాన్స్ చేస్తున్నారు? మరి వాళ్ళకి చెప్పాలని అనుకోవట్లేదా సనాతన ధర్మం గురించి? ఫస్ట్ మీ ఇంట్లో మాట్లాడి సనాతన ధర్మం గురించి. సనాతన ధర్మం ఎప్పుడూ కూడా లివింగ్ రిలేషన్షిప్ అని ఎవరిని కంట్రోల్ చేయమని చెప్పలేదే సనాతన ధర్మం. ఏ ఆడపిల్లని అన్యాయం చేసి ఏడిపిస్తూ రోడ్ల మీద వదలమని చెప్పలేదే మన సనాతన ధర్మం. ఇదా సనాతన ధర్మం? మీరే చెప్తారు మాకు సనాతన ధర్మం గురించి. సనాతన ధర్మం అంటే ఏంటి?
అటు నూతనమైనది, ఇటు ఎప్పటికీ పాతది కానిది, ఎప్పటికీ చనిపోనిది, ఎప్పటికీ ధర్మమైనది, ఎప్పటికీ నిలిచిపోయేది సనాతన ధర్మం. ఎంతో మంది దండెత్తొచ్చారు మన దేవాలయాల్ని నాశనం చేయడానికి, మన హిందూ ధర్మాన్ని మార్చుకోమని చెప్పి రకరకాల మతాలు వచ్చినాయి భారతదేశంలోకి. రకరకాల మంది వచ్చి అసలు మంత్రాలు ఫూలిష్నెస్ అని అన్నారు. ఎవరు నాశనం చేయగలిగారు? ఈ రోజు భారతదేశం ఈ నలువైపులా పీఠాలు ఉండబట్టో, మఠాలు ఉండబట్టో, గురువులు ఉండబట్టో, దేవుడు ఉండబట్టో ఈ రోజు కొన్ని వేల మంది, లక్షల మంది మన భారతదేశం మీద దండెత్తినా కూడా ఈ రోజు మన సంస్కృతి, మన దేవుడు సెక్యులర్ అంటారు, యాక్సెప్ట్ చేసాం. హిందూ మతం ఎప్పుడూ కూడా ప్రతి మతాన్ని, ప్రతి ధర్మాన్ని, బౌద్ధ ధర్మం కూడా వచ్చి భారతదేశాన్ని ఏలాలనుకుంది, క్రైస్తవ ధర్మం వచ్చి ఏలాలనుకుంది, ముస్లిం ధర్మం వచ్చి ఏలాలనుకుంది. కానీ సనాతన ధర్మం ఎంతమంది వచ్చి చెక్కు చెదర్చాలని ట్రై చేసినా కూడా సనాతన ధర్మం చెక్కు చెదరలేదు. I respect because Hindu ధర్మం ఎప్పుడూ కూడా శాంతి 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 అంది. ఇంకొకటి కూడా అంది, సర్వేజన సుఖినోభవంతు అంటాం మేము. ప్రతి మంత్రాలు అయిపోయిన తర్వాత ఓం శాంతి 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 అంటాం మేము. శాంతి కాముకులం మేము. ఈ రోజు ప్రతి ఒక్కడు వచ్చి సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు. ఏంటి మీ రాజకీయం? ఎవడో బ్రిటిష్ వాడు వచ్చి రాజకీయం చేస్తే అనుకోవచ్చు. ఈ రోజు మీరు హిందూ ధర్మంలో పుట్టి హిందూ ధర్మాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. మీరు మీ ఉనికి కోసం, మీ రాజకీయం అస్తిత్వం కోసం హిందూ ధర్మాన్ని అటు దేశ రాజకీయాలు అవ్వచ్చు, రాష్ట్ర రాజకీయాలు అవ్వచ్చు, ప్రతి ఒక్కడికి హిందువే కావాలి. మీరు జీవితాల్లో పాటించి చస్తారా అంటే తోలు చెప్పులు వేసుకుని దీక్షలు చేస్తారు. తోలు చెప్పులు వేసుకుని, అది ఆవు చర్మమో లేకపోతే గేదె చర్మమో కూడా తెలియదు, ఆ చర్మంతో కుట్టిన చెప్పులు వేసుకుని మీరు దీక్షలు చేస్తారు. రేపు అయ్యప్ప దీక్షలు చేస్తారు. ఇంకొక కొన్ని రోజుల్లో భవానీ దీక్ష మొదలవుతుంది. చెప్పులు వేసుకోమంటారా? మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఏం నేర్చుకోవాలి హిందూ ధర్మం? ఒకటి కుదిరితే అటు జగన్మోహన్ రెడ్డో లేకపోతే ఇటు నేనో లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేయండి. అంటే మనకు వచ్చిన పదాలు ఏంది? మన సనాతన ధర్మం నేర్పించింది కదా. వేరే ఆడోళ్ళ మీద, అసభ్యంగా మీడియాల్లో రంకు పురాణాలు అంటగట్టండి. ముఖ్యమంత్రి పెళ్ళం అయితే ఏంటి రంకు అంటగట్టండి, ఆఫ్టర్ ఆల్ ఒక sri reddy అయితే ఏంటి రంకు అంటగట్టండి, ఊళ్ళో వాళ్ళందరికీ రంకులు అంటగట్టండి. అంటగట్టి దాని మీద మనం ఆ శవాల మీద పేలాలు ఏరుకుందాం. అలాంటి రాజకీయంగా వచ్చిన డబ్బులు ఏరుకోవాలి మనం. What is this రాజకీయం అండి? ఈరోజు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకురా, అన్ని అయిపోయినాయి. ఇంకా చివరాఖరికి లడ్డు ఒకటి మిగిలిందా? తిరుపతి లడ్డు. ఎంత ప్రతిష్ట దిగజారుస్తున్నారు మీరు. ఆంధ్రదేశానికి ఉన్న ఒక అదృష్టం అది తిరుపతి తిరుమల. ఈరోజు మీ రాజకీయం కోసం, మీ అస్తిత్వం కోసం, లేకపోతే జగనన్నని ఆయన దిగజార్చడం కోసం, మీ రాజకీయాల కోసం, మీ పెంట రాజకీయాల కోసం మీరు మీరు కొట్టుకొని చేస్తారు, దేవుణ్ణి లాగుతారు మధ్యలో. ఎందుకంటే హిందువుల మనోభావాలు ప్రతి ఒక్కళ్ళకి తిరుపతి మీద అంతో ఎంతో సెంటిమెంట్ ఉంటది కాబట్టి ఆ సెంటిమెంట్ ని అడ్డం పెట్టుకుని ఒకళ్ళ మీద పెంటని ఇసరాలి. లడ్డూ దొరికింది అది విసరడానికి. వెయ్యి కాళ్ళ మండపాన్ని తిరుపతిలో తిరుమలలో ఎరగొట్టింది ఎవరు? ఎవరు? కొన్ని గుళ్ళని నాశనం చేసింది ఎవరు? అసలు నిజంగా నేను జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకుని రావాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆయన కోసం పనిచేసే వాళ్ళని ఆయన గుర్తించడు. ఆయన గురించి నేను వెనకేసుకుని రావాలని అనుకోవట్లేదు. బట్ విజయవాడ కనకదుర్గకి గుడికి కొన్ని వందల కోట్లు కేటాయించాడు. అలాగే కొత్త గుళ్ళకి, ఎన్నో కొత్త గుళ్ళకి, వేల కొత్త గుళ్ళకి ఫండ్ ఇచ్చాడు. అలాగే తిరుమలలో పనిచేసే బ్రాహ్మణులకి వాళ్ళకి జీతం సరిపోకపోతే వాళ్ళకి జీతాన్ని పెంచాడు. అతనికి ఒక అక్బర్ లాగా ఒక పాస్టరు బాగుండాలి, ఒక ముస్లిం ఏమంటారు, ముస్లింలో ఉండే పెద్దలు ఉంటారు కదా, మత పెద్దలు, వాళ్ళు బాగుండాలి, అలాగే బ్రాహ్మణులు బాగుండాలి అని చెప్పేసి అనుకున్నాడు. దాని మీద కూడా రాజకీయాలు చేయండి, చేయండి రాజకీయాలు. ఆడోళ్ళు అయిపోయారు, వాళ్ళ పిల్లల్ని తిడతారు, అలాగే మీరు మతాల జోలికి వెళ్తారు. మీరు ప్రతి ఒక్కళ్ళ మీద వేసి సనాతన ధర్మం అంటే ఈజీ అయిపోయింది, ప్రతి ఒక్కడు హిందువులు మాట్లాడేయచ్చు. మీరు ఒక్కటి పాటించి చచ్చి ఊళ్ళో వాళ్ళందరికీ నీతులు చెప్తే అందరూ వింటారు. మాట్లాడరనుకుంటున్నారా? నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడానికి రాలేదు. ఈ రోజు సనాతన ధర్మం గురించి మాట్లాడడానికి వచ్చాను. చెప్పండి, పెట్టండి డిబేట్. చెప్పులేసుకుని ఏ వేదం చెప్పింది దీక్ష చేయమని చెప్పి? ఎందుకు దీక్షలను తగిలించుకుంటారు? రేపొద్దున అయ్యప్ప భక్తులు, భవానీ భక్తులు, వారాహి భక్తులు, అందరి భక్తులు మాలలు వేసుకుంటారు. మీలాగా చెప్పులు వేసుకోమంటారా? ఇప్పుడు మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతో కొంతమంది ఉన్నారు కదా, ఒక పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? ఈ దీక్షలన్నీ వెనకాల మీరు కేవలం హిందువుల్ని వాళ్ళ అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసం, వాళ్ళని మెప్పించడం కోసం, మీ పొలిటికల్ లాభం కోసం ఈ వేషాలంటే.
పెళ్లి చేసుకునేది క్రిస్టియన్స్ ని కనీసం మీ పిల్లలకి హిందువుల పేర్లు పెట్టారా? హిందువుల పేర్లు పెట్టారా? మీ ఎంతమంది భార్యలు సార్ మీకు? మూడో భార్యకి పుట్టిన పిల్లలే కదా సార్. ఒక రెండవ భార్య మీడియా ముందుకు వచ్చి ఏడ్చింది కదా సార్. ఆడోళ్ళని ఏడిపించమన్నా చెప్పింది. ద్రౌపదిని ఏడిపించినందుకు మహాభారతం జరిగింది, సీతమ్మని ఏడిపించినందుకు రామాయణం జరిగింది, సచీదేవిని ఏడిపించినందుకు శివపురాణం జరిగింది. ఎవడు ఒక తండ్రి ఏడిపించినా, లేకపోతే భర్త ఏడిపించినా, లేకపోతే పరాయోడొచ్చి ఏడిపించినా గానీ ఆడపిల్లని ఏడిపించినందుకే మొత్తం ఇవన్నీ జరిగినాయి. మీరు ఒక తెలుగు ఆడపిల్లలకి ఒక అవకాశం ఇవ్వరు. తెలుగు ఆడపిల్లలు వచ్చి అడుక్కోవాలి. మీరు సినిమాల్లో యాక్ట్ చేశారు కదా సార్, ఇలా ఉన్నారా మీ మీ హీరోయిన్స్? ఇలా పెట్టి యాక్ట్ చేపించారా? ఇలా పెట్టి యాక్ట్ చేపించారా? సనాతన ధర్మం గురించి మాట్లాడతారు కదా, మీ సినిమాల్లో ఉండే హీరోయిన్స్ ఏ బట్టలు వేసుకుంటున్నారు, ఏ బట్టలు వేపిస్తున్నారు మీరు? నో, ఇవన్నీ మాట్లాడకూడదు. మాట్లాడితే వాళ్ళ మీద ఏదో ఒక కేసు అంటగట్టేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టి వాళ్ళని లోపలేసేయాలి. ఎందుకంటే మీ కులం వాళ్ళు అధికంగా ఉన్నారు కాబట్టి సోషల్ మీడియా అందరినీ రెచ్చగొట్టి వాళ్ళ మీద ఉసిగొల్పి చేతిలో మీరే, ఇంకా మీకు అవకాశం కూడా ఉంది కదా, గవర్నమెంట్ గా మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి 4 కేసులు పెట్టేసి లోపలేసేయండి సార్. ఇదే సనాతన ధర్మం. మాలాంటి ఆడపిల్లల్ని కూడా నా మీద కేసులు పెట్టారు కదా, ఇంకో 2 కేసులు వేయండి సార్ నా మీద. ఏం పోయింది, మీ చేతిలో పనే కదా. ఇలా ఏడిపించండి సార్, ఇదే నా సనాతన ధర్మం నేర్పించింది. కర్మ కర్మ చెప్పింది. నువ్వు ఒక్కడిని ఏడిపిస్తే, నువ్వు ఒక్క అడుగు నువ్వు పాపం కోసం వేస్తే బలి చక్రవర్తి అంతట ఓణ్ణే, భీష్ముడు అంతట ఓణ్ణే అధర్మం వైపు నిలిపినందుకు కపటం పన్నుండొచ్చు కృష్ణుడు, కానీ అధర్మం వైపు నిలబడితే అశ్వత్థామను అడ్డం పెట్టుకుని ద్రోణుణ్ణి కొట్టినట్టు, భీష్ముణ్ణి కొట్టినట్టు కృష్ణుడే రావక్కర్లేదు. ధర్మాన్ని మీరు నిలపకపోతే ఆ ధర్మమే మిమ్మల్ని కొట్టేస్తుంది. జాగ్రత్త. అది వేరే పరాయి మతమోడు ధర్మాన్ని పాటిస్తే వాడిని ధర్మం కాపాడదా? ధర్మమే నేను, నేనే ధర్మం అని చెప్పింది భగవద్గీత. కృష్ణుడు, రాముడు. సార్, రాముడు గురించి తెలుసా సార్ మీకు? తెలుసా? దీక్ష అంటే ఎలా చేశాడు తెలుసా శ్రీరాముడు? తను గారపిండి తింటే, తినడానికి అడవిలో ఏమి దొరకకపోతే గారపిండి తింటే గారపిండితో శ్రాద్ధం పెట్టాడు వాళ్ళ నాన్నకి.
దుంపలు తిని బతికాడు శ్రీరాముడు. వాళ్ళ నాన్న మాట కోసం 16 సంవత్సరాలు దీక్ష తీసుకున్నాడు అడవుల్లోకి వెళ్ళి. ఏం తెలుసు సార్ దీక్ష? ఇంకా గన్నేరు పాలు నెత్తి మీద పోసుకుని మొత్తం చెట్లను కట్టేస్తే ఆ జుట్టు ముడేసుకుని వెళ్ళాడు సార్. నార చీరలు కట్టుకున్నాడు నా శ్రీరాముడు, నా సీతాదేవి. దీక్ష అంటే ఇది. ఏం తెలుసు సనాతన ధర్మం గురించి మీకు? ఏం తెలుసు? మరి అందరి మీద ముద్రలు వేస్తున్నారు కదా, శివపురాణం దగ్గర నుంచి అలాగే ఎన్నో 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 సనాతనమైన, అసలు శివుడు పుస్తకం చదవండి సార్. శివపురాణంలోనే కాదు, శ్రీశైలానికి సంబంధించిన ఒక కథలో కూడా నేను అది టైం వచ్చినప్పుడు నా ఛానల్లో పెడతాను. ఒక వేశ్యకి కూడా మోక్షం ఇచ్చిన దేవుడు మన దేవుడు. వేశ్యలు వేశ్యలు వేశ్యలు, ప్రతి వాళ్ళు వేశ్యలేనా మీకు? ఒక ఆడది, ఒక నారి, ఒక దేవి బయటకు వచ్చి మాట్లాడితే అది వేశ్య. ఇదా మనకి నేర్పించింది మన సనాతన ధర్మం? ధర్మం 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 అని మాట్లాడింది ప్రతి చోట ధర్మం. రాముడు మనిషిగా పుట్టి ఒక రాజయ్యుండి, కృష్ణుడు ఒక రాజయ్యుండి ధర్మమే మాట్లాడారు. అన్ని సకల సౌకర్యాలు నా దగ్గర ఉన్నాయి కదా, నేను డిప్యూటీ సీఎంని కదా, నా చుట్టూ వేల మంది పోలీసులు ఉన్నారు కదా, నాకు అర్హత ఉంది కదా, నేను ఏమైనా చేస్తే ధర్మం అని మాట్లాడితే మాత్రం ధర్మం ఒప్పుకోదు కదా. పరాయోడు ఏ మతమైనోడైనా సరే, పరాయోడు ఏ కులమోడైనా సరే ధర్మాన్ని పాటిస్తే వాణ్ణి వాడి దైవం అవ్వచ్చు, మన దైవం అవ్వచ్చు, వాడిని కాపాడుతుంది ధర్మం. ధర్మం సూత్రం ఇది, ధర్మం చక్రం ఇది, కాలచక్రం ఇది. ఏం తెలుసు? మాట్లాడండి. ఏ పురాణం చెప్పింది మీకు ఈ పాపం చేయమని, రాజకీయాలు చేసుకోండి అని చెప్పి? కులాన్ని మతాన్ని అడ్డం పెట్టేయండి. ఒంటి నిండా రోగాలు, మనసు నిండా కక్ష, కళ్ళ నిండా నాశనం చేయాలనే ఒక గుణం. ఏ ధర్మం చెప్పింది మిమ్మల్ని కాపాడుతుందని? అమాయకుల మీద అస్త్రాలు వేయమని చెప్పిందా మన ధర్మం? పిచ్చుకల మీద అస్త్రం వేయమని చెప్పిందా? తెలుసా ధర్మసూత్రాలు? సాయం సంధ్యకాలం అయితే యుద్ధం చేయకూడదు, నిరాయుధుడి మీద ఆయుధాలు ప్రయోగించకూడదు.